హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి తెలుగు బోధనా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో టెట్కి DSC కి ఉపయోగపడే విధంగా పదవ తరగతి దానశీలం లెసన్ నుంచి బిట్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ బిట్స్కి ఆన్సర్ కూడా మీకు ఇవ్వబడుతుంది. అంటే టైం వేస్ట్ కాకుండా ఆన్సర్ ఏదైతే ఇచ్చానో మీరు క్వశ్చన్ చదివి వెంటనే ఆన్సర్ పర్ఫెక్ట్ అయ్యారనుకోండి, క్వశ్చన్ ఏ విధంగా తిప్పించినా కూడా మీకు ఆన్సర్ చేయగలుగుతారు. మరి tet DSC లో కూడా మల్టిపుల్ చాయిస్ వస్తాయి. అలాగే మీకు ఇచ్చే బిట్స్లో కూడా భాషాంశాలు, పదజాలంలో కూడా మరి మల్టిపుల్ చాయిస్ బిట్సే మీకు చెప్తున్నాను. ఇప్పటి నుండి ప్రతి లెసన్కి దాదాపు ఒక యాభై నుండి అరవై వరకు బిట్స్ మీకు అన్ని విధాలుగా, అంటే భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు, అర్థాలు, వ్యతిరేక పదాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, ఇంకా సందులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, వివిధ రకాలైనటువంటి వాక్యాలు మీకు అన్నిట్లో కూడా బిట్స్ రూపంలో మీకు అందివ్వగలుగుతున్నానండి. తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. చాలా ఇంపార్టెంట్ బిట్స్. మీకు తెలుగుకు సంబంధించి అన్ని రకాలైనటువంటి బిట్స్, గ్రామర్ పార్ట్ మొత్తం కూడా ఈ ఛానల్లో ఉంటుందండి. మీకు ఎలాంటి బిట్స్ కావాలన్నా కూడా వెంటనే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది తెలంగాణ పదవ తరగతి తెలుగు వాచకం నుండి ఫస్ట్ లెసన్ అండి. దానశీలం పాఠ్యభాగంలో నుండి భాషాంశాలు, పదజాలం. జాగ్రత్తగా విని వెంటనే ఆన్సర్ నేర్చేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ది అంటే అందులో అడగడం కూడా అర్థాలు, పర్యాయపదాలు, నానార్థాలు లైన్గా అడుగుతూ ఉండడండి. ఏదో ఒక బిట్ ఇస్తాడు, దానికి ఆన్సర్ చేయమంటాడు. అది అర్థమైనా అడగొచ్చు, పర్యాయపదమైనా, నానార్థమైనా, వ్యతిరేక పదమైనా, ఎలాంటి బిట్ అయినా అడగొచ్చు. అలాగే ఇక్కడ ఇచ్చే బిట్స్ కూడా అలాగే ఉన్నాయండి. తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. రామదాసు నిరతము రాముడికి సేవించాడు. ఇక్కడ ఏం అడిగాడు? గీత గీసిన పదానికి అర్థం అడుగుతున్నాడు. అంటే గీత దేని మీద గీశాడు? నిరతము అనే దాని కింద ఉంది. నిరతము అనే దానికి అర్థం కనుక్కోవాలి మనం. అంటే అప్పుడప్పుడు, ఎల్లప్పుడూ, ఎప్పుడో ఒకసారి, ఏది కాదు అని ఇక్కడ ఆన్సర్స్ ఇచ్చాడు. కానీ ఇవన్నీ చదివేదానికంటే, అంటే మీకు ఈజీ టిప్ చెప్తున్నాను, ఇవన్నీ చదివేదానికంటే ఫస్ట్ అన్నీ పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత మనం ఆన్సర్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఎలా చదవాలంటే మీరు నిరతము అనేదానికి అర్థం అడిగాడు కాబట్టి నిరతము అంటే ఎల్లప్పుడూ. మీకు రౌండప్ చేసిన ఆన్సర్ ఇచ్చానండి, మీకు అసలు ఏమాత్రం టైం వేస్ట్ కాకుండా ఇవ్వడం జరుగుతుంది. నిరతము అంటే ఇవన్నీ తర్వాత చదువుకోవచ్చు. ఫస్ట్ మనకు ఆన్సర్ పర్ఫెక్ట్ ఉంటే వాడు ఇవే ఇస్తాడని కాదు కదా, వేరేటి కూడా ఇవ్వచ్చు. ఆన్సర్ ఒకటి ఇస్తాడు, మిగతా మూడు ఇక్కడ ఇచ్చిన బిట్సే ఇవ్వాలని ఏం లేదు. కాబట్టి ఇవి చదవాల్సిన అవసరం లేదు. ఓన్లీ గీత గీసిన పదానికి అర్థం అడిగాడు కాబట్టి నిరతము అంటే ఎల్లప్పుడూ, అంతే మీరు చదవాల్సింది. ఇక్కడ నిరతము అంటే ఎల్లప్పుడూ అండి. ప్రజల వాంఛితము నెరవేర్చడం నాయకుల బాధ్యత. ఇందులో వాంఛితము అనే పదానికి అర్థం అడుగుతున్నాడు. వాంఛితము అంటే ఇక్కడ నాలుగు పదాలు ఇచ్చాడు, కానీ నేను ఆన్సర్ ఒకటి చెప్పుకుంటూ వెళ్తున్నాను. వాంఛితము అంటే కోరిక. మీకు రౌండప్ చేశానండి. వంశం, శరీరం, ఇల్లు అనే ప దానికి నానార్థం కలిగినటువంటి పదం అడుగుతున్నాడు ఇక్కడ. కులం, గుణం, కలం, కాలం ఇచ్చాడు. మనకు కావాల్సింది కులం. రౌండప్ చేశానండి, బాగా గమనించండి. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆ భాగ్యం ప్రతి వారికి ఉండాలని కోరుకుంటున్నాం. ఈ వాక్యాల్లోనే వికృతి పదం. వికృతి పదం ఏంటి? భాగ్యము అనే దానికి వికృతి పదం వెంటనే పక్కనే ఇచ్చాడు, కానీ వికృతి పదం ఏంటి అని అడిగాడు. భాగ్యం. హాలికుడు దేశానికి వెన్నెముక, కర్షకులు లేకుండా తిండి దొరకదు కదా. ఈ వాక్యంలో పర్యాయ పదాలు ఏంటి? మనకు చూస్తేనే అర్థమవుతుందండి. హాలికుడు, కర్షకులు. ఈ ఆప్షన్ ఎక్కడుంది? డి అనేది ఉంది. హాలికుడు, కర్షకుడు, డి అనేది ఆన్సర్. ఇక మూడిటితో పక్కన మూడిటితో సంబంధం లేదు మనకి. స్వర్గసీమను మించినది గృహము. ఈ వాక్యంలోని ప్రకృతి పదము. ఈ పైన ఇచ్చినటువంటి వాక్యంలోని పదం ఏంటి? ప్రకృతి పదం ఏంటి? గృహము. కింద ఇచ్చాడు స్వర్గం, సీమ, గృహము మించినది అంటే మనకి గృహం. ఇక్కడ ఉంది, డైరెక్ట్గా ఇక్కడ ఇచ్చాడు గృహము అనేది ప్రకృతి పదం అండి ఇది. విష్ణు అనే పదానికి వికృతి ఏంటి అంటే వెన్నుడు. ఇక మిగతా మూడు పక్క మనకి అంటే చదవాలి, కానీ మనకు కావాల్సిన సమాధానం కాబట్టి రౌండప్ చేసింది మాత్రమే పర్ఫెక్ట్గా అండి. నీరజబోడు అనే పదానికి వ్యుత్పత్తి అర్థము కమలమునందు పుట్టినటువంటి వాడు. విశ్వమంతటా వ్యాపించిన వాడు. దీనికి ఉత్పత్తి పదం ఏంటి అంటే విష్ణువు. దీనికి ఉత్పత్తి పదము విష్ణువు. తర్వాత విశ్వమంతటా వ్యాపించిన వాడు విష్ణువు అయిపోయింది కదా. తర్వాత పదవది చూడండి. హిరణ్యకశిపుడు ధనుజుడు గీత గీసిన పదానికి అర్థం. ధనుజుడు అనే దానికి అర్థం అడుగుతాడు, రాక్షసుడు. ధనుజుడు అంటే రాక్షసుడు.
ధాత్రికి పర్యాయపదం అండి అడుగుతున్నాడు. పుడమి, భూమి, ధర్మం, న్యాయం, ఇల్లు, గృహం అని ఇచ్చాడు. కానీ మనకు కావాల్సింది ధాత్రి అనే దానికి పర్యాయపదాలు పుడమి, భూమి. పర్ఫెక్ట్ అవ్వండి, బట్టి పట్టినా పర్వాలేదు, మీకు ఆన్సర్ వచ్చేయాలి. ఆ తర్వాత పన్నెండవది శ్రీ అనే పదానికి వికృతి పదము సిరి. మా తాత గొప్ప వదాన్యుడు. గీత గీసిన పదానికి అర్థం అడుగుతున్నాడండి. వదాన్యుడు అనే పదానికి దాత అనే మీనింగ్ వస్తుంది. నీరజమునందు పుట్టినవాడు, దీనికి ఉత్పత్తి పదం. నీరజమునందు పుట్టినటువంటి వాడు, ఉత్పత్తి పదం ఏంటి అంటే నీరజభవుడు. నీరజము నుండి పుట్టినటువంటి వాడు ఎవరు అంటే నీరజభవుడు. ఇక తర్వాత ఫిఫ్టీన్త్ వన్ అండి. నీరజభవుడు రాసింది జరగక మానదు. గీత గీసిన పదానికి అర్థం అడుగుతున్నాడు. బ్రహ్మరాత అంటారు చూడండి, కింద బ్రహ్మ అనే ఆప్షన్ ఉంది. ఆన్సర్ మీకు వెతుక్కోకుండా వెంటనే ఆన్సర్ టిక్ చేసేసాను. నీరజభవుడు అంటే బ్రహ్మ మీనింగ్ అండి ఇది. జలధి అనేక జీవరాశులకు నిలయం. గీత గీసిన పదానికి పర్యాయ పదాలు అడుగుతున్నాడు. జలధి అనే దానికి పర్యాయ పదం ఏంటి అంటే సముద్రం, సాగరం. సముద్రం, సాగరం. అభ్యాగతుండు సంధి విడదీయండి. అభ్యాగతుండు అంటే అభి ప్లేస్ ఫస్ట్ ఫస్ట్ ఏముందండి, అభి ప్లేస్ ఆగతుండు. ఇంకా వేరే దానికి పోవాల్సిన అవసరమే లేదు, అంటే మనకి టైం సేవ్ కావడానికి అనమాట. అభ్యాగతుండు అంటే అభి ప్లేస్ ఆగతుండు. నెక్స్ట్ వీడియో మీకు వెంట వెంటనే అందజేస్తానండి. ఇవి తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. మీకు తెలుగులో ఎలాంటి బిట్టు కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైక్ చేయండి తప్పకుండా. Please like, share, subscribe. Thank you.